ఏదైతే హాతీరామ్ మఠం పరిరక్షణ కోసం మరి బాలాజీనగర్ గ్రామ పంచాయతీ పరిధిలో, అదేవిధంగా కడ్తాల్ మండలం, రంగారెడ్డి జిల్లాలో నిర్వహించినటువంటి భోగ్ బండార్ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా మన కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ మన బంజారులకు ఎంతో అంతో చేదోడు వాదోడుగా నిలుస్తున్న మన సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా మా బాలాజీ నగర్ మాజీ సర్పంచ్ బిచ్చే నాయక్ గారు, అదేవిధంగా మాజీ సర్పంచ్ నరేందర్ గారు, శ్రీరాములు గారు, శివాజీ గారు, అదేవిధంగా మా రెడ్డి నాయక్ గారు, అదేవిధంగా మా సాధులు చాలామంది వచ్చారు, మా జయపాల్ నాయక్ గారు, అదేవిధంగా మా హనుమాన్ నాయక్ గారు, ఇక్కడ ఉన్నటువంటి మా యువకులు, అదేవిధంగా మా బంజారా సోదరి సోదరీమణులు, వివిధ సంఘాల నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఏదైతే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎప్పుడైతే నిర్మించడం జరిగిందో, మరి పక్కనే మా హాతీరామ్ మహారాజ్ది కూడా మఠం నిర్మించడం జరిగింది. మరి కొంతమంది కావాలని చెప్పి ఆ మఠాన్ని తీసివేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి ఆ వినికిడిని బట్టి మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, భారతదేశంలో కావచ్చు, మా బంజారా సోదరులు అందరూ ఐకమత్యంతోని మరి ఈ భోగ్ బండార్ కార్యక్రమాన్ని మా బంజారా సోదరులకు జాగృతి చేయాలని చెప్పి మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఏదైతే 18 తారీఖు నాడు మరి ఇక్కడి నుంచి మా సాధులు, మా మహారాజులు, అదేవిధంగా ఏదైతే మా సంఘ నాయకులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున తిరుమల తిరుపతి చేరుకోవడం జరుగుతుంది. ఎందుకు చేరుకోవడం జరుగుతుందంటే, మరి దాదాపు వందల సంవత్సరాల క్రితము ఈ భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశంలోనే అతి పెద్ద దేవాలయము, పేరుగాంచినటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయం. మరి అలాంటి వెంకటేశ్వర స్వామితోనే పాచికలాడినటువంటి మా హాతీరామ్ మహారాజ్ గారి మఠాన్ని అక్కడి నుంచి తొలగించాలని చెప్పి కొంతమంది దుర్మార్గులు దూరాలోచన చేస్తున్నారు. కాబట్టి మరి మా బంజారా సోదరులు పెద్ద ఎత్తున గొప్ప సంకల్పంతోని మా మహారాజ్ మఠం తీయవద్దని చెప్పి ఇక్కడి నుంచి తరలి వెళ్ళడం జరుగుతుంది. మరి అలాంటి తరలి వెళ్ళడానికి మా సహకారము, మా మద్దతు కూడా ఉంటుందని చెప్పి మా బంజారా సోదరులకు విన్నవిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఆ రోజు మనము చేరుకుంటామో ఎవరితోని భయపడవలసినటువంటి అవసరం లేదు. మరి అక్కడ ఉన్నటువంటి ఆంధ్ర ప్రభుత్వంతోని కూడా భయపడవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మనకు కుల దైవమైనటువంటి మన దైవం గురించి మనం ఈరోజు పోరాటం చేస్తున్నాం. మనమేమో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆ ప్రభుత్వాన్ని గుంజుకోవడానికి మనం ప్రయత్నం చేస్తలేం. మా మహారాజ్ హాతీరామ్ మహారాజ్ మఠాన్ని ఏ విధంగా తొలగిస్తారని చెప్పి మనం డిమాండ్తోని అక్కడికి చేరుకుంటున్నాం. కాబట్టి ఈరోజు భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీని కూడా ఈరోజు ఇక్కడ నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే దాదాపుగా వందల వేల సంవత్సరాల నుంచి అక్కడ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంది, మరి ఇక్కడ అక్కడనే పక్కనే మా హాతీరామ్ మహారాజ్ యొక్క మఠం ఉంది. మరి ఏదైతే వెంకటేశ్వర స్వామిని ఏ విధంగా అయితే మీరు డెవలప్మెంట్ చేసిరో, అభివృద్ధి చేసిరో, అదే విధంగా మా హాతీరామ్ మహారాజ్ మఠాన్ని కూడా ఆ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పి మేము ఈరోజు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కూడా ఈరోజు విన్నవిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు కూడా ఇక్కడ ఉన్నటువంటి బంజారా సోదరుల మీద దృష్టి పెట్టి ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి హాతీరామ్ మహారాజ్ మఠాన్ని ఎక్కడ ఎవరు కూడా ముట్టుకోకుండా మీ సపోర్ట్ కూడా మాకు ఉండాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రిని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఉమ్మడి ఆంధ్ర ప్రాంతానికి పనిచేసినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ